Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా Butter egg curry ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. బ్యాచిలర్స్ అయినా కానీ మనకు ఈజీగా చేసేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఒక 2 ఎర్రగడ్డలు తీసుకోవాలి. వీటిని కట్ చేసేసిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ పెట్టి కోరస్గా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండలు పెట్టి కొద్దిగా బటర్ వేయాలండి. ఈ బటర్ కరగతానే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనము బాయిల్ చేసుకున్న కోడిగుడ్లను కూడా ఇందులో వేసేసి ఫ్రై చేసి పక్కన తీసుకోవాలి ఎగ్స్ అయితే. ఇప్పుడు ఇదే బాండల్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు అలాగే ఎర్రగడ్డను ఆ పేస్ట్ వేసుకోవాలి. ఇది కొద్దిసేపు వేగిన తర్వాత పచ్చివాసన అనేది పోతుంది. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 టమోటాలు మిక్సీ చేసి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన అనేది పోతుంది. మూత పెట్టేసామంటే ఒక 5 నిమిషాలకి పచ్చివాసన పోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను కారము, ఒక హాఫ్ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ వచ్చి ధనియాల పొడి కూడా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు వేయించుకొని కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. ఇంతండి. దీంట్లో ఎటువంటి మసాలాలు కానీ గరం మసాలాలు కానీ అవన్నీ కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. కొద్దిగా వాటర్ వేసేసి మూత పెట్టేసామంటే పులుసు అనేది కొద్దిగా ఉడుకుతూ ఉంటుంది. పులుసు కొంచెం దగ్గరగా అయ్యేటప్పటికి మనము ఎగ్స్ అనేది కూడా ఈ దీనిలో వేసేసుకోవాలి. ఈ కర్రీ అనేది దగ్గరగా వచ్చిన తర్వాత ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా ఉండే Butter egg curry ready అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా బటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.